తల్లిదండ్రులకు పుత్రుడు జన్మించినప్పుడు కాదు, ఆ పుత్రుడు ప్రయోజకుడై పది మంది మెచ్చుకునే స్థాయికి వెళ్లినప్పుడే అసలైన ఆనందం కలుగుతుంది. పిల్లలను ప్రయోజకులను చేయాలనే వారి లక్ష్యాలను ఆ ఉద్యోగులు నెరవేర్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎదుట తల్లిదండ్రుల సమక్షంలో పాసింగ్ అవుట్ పరేడ్తో శిక్షణ పూర్తి చేసి ఉద్యోగ జీవితంలోకి అడుగుపెట్టి ఆనంద పరవశులయ్యారు. ఫైర్మెన్ కానిస్టేబుళ్ల జీవితాల్లో చెరగని జ్ఞాపకంగా నిలిచిన పాసింగ్ అవుట్ పరేడ్ కార్యక్రమం విశేషాలు ఈ కథనంలో.
తల్లిదండ్రులను గర్వపడేలా చేయడం వారి సంతానం ప్రథమ బాధ్యత. అది నెరవేర్చి ఉద్యోగ జీవితానికి స్వాగతం పలికారు ఈ నాలుగు వందల ఎనభై మూడు మంది అగ్నిమాపక దళ కానిస్టేబుళ్లు. నియామక పత్రాలతో హైదరాబాద్ శివారులోని వట్టినాగులపల్లి శిక్షణ కేంద్రంలో అడుగుపెట్టి విజయవంతంగా నాలుగు నెలల శిక్షణ పూర్తి చేసుకున్నారు. ఈ నెల పదమూడునే జరగాల్సిన పాసింగ్ అవుట్ పరేడ్ అనివార్య కారణాల వల్ల ఆలస్యమైంది. ఆలస్యం అమృతం విషమనేలా ఈ క్షణం వారికి ఆనందమయంగా మారింది. ఏళ్లుగా కష్టపడి ప్రభుత్వ కొలువు సాధించాలనే కఠోర శ్రమకు ప్రతిఫలంగా ఉద్యోగం చేజిక్కడంతో ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యారు. గౌరవ వందనం స్వీకరించిన రేవంత్ రెడ్డి జీపులో తిరుగుతూ వీరికి అభినందనలు తెలిపారు. శిక్షణ పూర్తి చేసుకున్న నాలుగు వందల ఎనభై మూడు మందితో పాటు మరో నూట యాభై ఏడు మంది డ్రైవర్ ఆపరేటర్లకు సైతం సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగ నియామక పత్రాలు అందించారు. శిక్షణ పూర్తి చేసుకున్న నాలుగు వందల ఎనభై మూడు మంది జీతం కోసం కాకుండా తమ జీవితాన్ని ప్రమాదాలకు ఎదురెళ్లి వృత్తికి అంకితమిచ్చారని ఫైర్ సర్వీసెస్ డీజీపీ నాగిరెడ్డి కితాబిచ్చారు. విపత్తు సమయాల్లో సేవ చేసేందుకు తాము సదా సిద్ధంగా ఉన్నామని, దేశభక్తితో నిబద్ధతతో తమ విధులను నిర్వర్తిస్తామని ప్రతిజ్ఞ చేశారు.
భారతదేశానికి నిజాయితీతో వ్యవహరిస్తానని, రాగద్వేషాలకు అతీతంగా ప్రజాసేవ చేస్తానని, రాజ్యాంగంలో పొందు నాకు అప్పగించిన విధులను, కర్తవ్యాలను చట్టసమ్మతంగా నిర్వహిస్తానని మనఃపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు హాజరయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముప్పై మూడు విపత్తు నిర్వహణ కేంద్రాల్లో విధి నిర్వహణకు వెళ్తున్న అభ్యర్థులకు ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఉద్యోగం సాధించి శిక్షణ పూర్తి చేసుకుని తల్లిదండ్రుల ఎదుట పాసింగ్ అవుట్ పరేడ్ చేయడం గర్వంగా ఉందని అగ్నిమాపక దళ కానిస్టేబుళ్లు పేర్కొన్నారు. కొందరు అభ్యర్థులు తమ తల్లి తండ్రి ఒంటరిగా ఉండి కూడా చదివించి ఈ స్థాయిలో నిలిపారని, వారి కడుపున పుట్టడం ఆనందంగా ఉందని, ఈ ఉద్యోగం వారికే అంకితమని ఉద్వేగానికి లోనయ్యారు.
తెలంగాణ విపత్తు స్పందన మరియు అగ్నిమాపక శాఖలో ఈరోజు మేము అందరం పాసింగ్ అవుట్ పరేడ్ రూపకంగా సర్వీస్లో చేరడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఏదైనా ఒక ప్రమాదం జరిగినప్పుడు అందరూ బయటకు పరిగెడితే ప్రమాద స్థలానికి పరిగెత్తే ఏకైక వ్యక్తులే అగ్నియోధులు. అలాంటి సేవా రంగంలో మేము ఈరోజు జాయిన్ కావడం మాకెంతో సంతోషంగా ఉంది. సేవ ద్వారా ప్రాణాలు కాపాడడం ద్వారా మా జీతం జీవితం ఈ రోజు నుంచి మొదలవుతున్నందుకు చాలా గర్వంగా కూడా ఉంది. ఇన్ని రోజులు మేము నాలుగు నెలలుగా కఠిన శ్రమలతో ట్రైనింగ్ తీసుకొని ఎన్నో టెక్నికల్ విషయాలు, ఫైర్లు ఏ విధంగా జరుగుతాయి, ఏ రకంగా వాటిని అరికట్టాలనే విషయాలను చాలా చక్కగా నేర్పించారు. ఈ రోజు నుంచి మేము మా విధుల్లో జాయిన్ కావడం గర్వంగా ఉంది.
నా పేరు చంద్రశేఖర్, మాది గద్వాల, జోగులాంబ గద్వాల జిల్లా. మూడో మూడో ప్రయత్నంలో నేను ఈ ఉద్యోగం సాధించాను. అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన బ్యాక్గ్రౌండ్, చిన్నప్పటి నుంచి అంటే పెద్దగా మనకి చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి మా సొంతంగానే కొంచెం వాళ్ళు వీళ్ళు తెలిసిన వాళ్ళతో వాళ్ళ గురించి తెలుసుకొని ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చి ఈరోజు ఈ ఉద్యోగం సాధించి ఈ ఈ రోజు నుంచి మేము విధుల్లో చేరబోతున్నాము. ఈ నాలుగు నెలల ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని చాలా సంతోషంగా ఉంది.
నా పేరు అనిల్ కుమార్. నేను ఆల్రెడీ టీఎస్ఎస్పి కానిస్టేబుల్. ఇప్పుడు మళ్ళీ ఫైర్ సర్వీస్ వచ్చింది. ఫైర్ సర్వీస్లో వచ్చినందుకు మా అమ్మ నాన్న చాలా సంతోషంగా ఉన్నారు.
తమ పిల్లలు ఉద్యోగం సాధించడంతో ఆ తల్లిదండ్రుల ఆనందం అంతా ఇంతా కాదు. తమ కష్టాలు తీరిపోయాయని మురిసిపోతున్నారు. భవిష్యత్తులో మరింత ఎదగాలని కోరుకుంటున్నారు.
ప్రిపేర్ అయినాం, బాగా కష్టపడ్డాం. లాస్ట్కి ఫైనల్లీ జాబ్ వచ్చి, జాబ్ వచ్చినాక కూడా ట్రైనింగ్ స్టార్ట్ కావడానికి చాలా టైం పట్టింది. Finally passing out parade passing out parade కూడా చాలా టైం పట్టింది మాకు. యాక్చువల్లీ థర్టీన్త్కి వెళ్ళిపోయేది ఉండే, పోస్ట్పోన్ అయ్యి కూడా పోస్ట్పోన్ కూడా వర్షం వల్ల అది ఇది మార్నింగ్ వరకు మార్నింగ్ కూడా కష్టపడి గ్రౌండ్ తయారు చేసుకొని పిఓపి చేసినాం. పేరెంట్స్ ముందర చేయడం ఇంకా హ్యాపీ, సీఎం రావడం ఇంకా హ్యాపీ. సో చాలా హ్యాపీగా ఉన్నాం. ఫ్రెండ్స్తో అందరం కలిసి ఎంజాయ్ చేయాలనుకుంటున్నాం. Thank you.
మా అబ్బాయి మంచి స్థానంకి వచ్చినందుకు మాకు సంతోషంగా ఉంది. ఇంకా మంచి స్థానంలోకి రావాలని ఆశిస్తున్నాను. ఇప్పుడైనా ఎందుకంటే మేము ఉన్న పొజిషన్లో బెటర్, మాకు సపోర్ట్గా మా అబ్బాయి నిలబడతాడని మేము ఆశిస్తున్నాము. ఇంకా బెటర్ పొజిషన్కి రావాలని కోరుకుంటున్నాం సార్. Thank you. Umadevi.
చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. మేము ఇన్ని రోజులు పడ్డ కష్టానికి ఇప్పుడు ప్రతిఫలం దక్కిందని అనుకుంటున్నాం.
First preparation one year back start అయిందన్న. ఫస్ట్ ఏదో క్యాజువల్గా ప్రిపేర్ అయినా, బట్ దీనికి వచ్చినాక కొంచెం కొంచెం అలవాటు అయింది. బాగా నచ్చింది డిపార్ట్మెంట్ కూడా. ఇక పాసింగ్ అవుట్ పరేడ్ అంటే బాగా ఇన్స్పిరేషనల్గా అనిపించింది. పేరెంట్స్ అంతా ఎంకరేజ్ చేస్తుంటే, చప్పట్లు కొడుతుంటే, ఇక దీంతో పాటే డిపార్ట్మెంట్లో కూడా మంచిగా సిన్సియర్గా పనిచేసి డిసిప్లిన్గా ఉందాం అనుకుంటున్నాను.
నా పేరు నరేందర్ రెడ్డి సార్. మా మామనార్ డిస్టిక్ పగిడ్యాల గ్రామం. సంతోషంగా ఫీల్ అవుతున్నాం. మంచి ఉద్యోగం వచ్చింది.
రేవంత్ రెడ్డి గారి హయాంలో వచ్చింది. మా బాధలన్నీ పోయినట్టు సార్. చాలా కష్టపడ్డాం, చదివించినాం, ఇంత ఫైర్ డిపార్ట్మెంట్లో జాబ్ వచ్చింది. చాలా సంతోషం సార్.
హైదరాబాద్ మహానగరంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ విపత్తు జరిగినా ముందుంటుంది అగ్నిమాపక దళం. అలాంటి వృత్తిలోకి అడుగుపెట్టిన వీరు భవిష్యత్ మరింత శోభాయమానంగా చేసుకుంటామని అంటున్నారు.